ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వాళ్ళలో జన్మించిన వాళ్ళకి సంబంధించి రెండు శుభగ్రహాలు కలుస్తున్నాయి. ఒక నెల రోజుల పాటు, ఇరవై ఐదు రోజుల పాటు ఈ శుభగ్రహాల కలయిక అనేది ద్వితీయ స్థానంలో జరుగుతుంది. దీనివల్ల తప్పకుండా మీకు మేలు జరగబోతుంది. ప్రత్యేకించి మీ రాశి వారికి ఎలాంటి మేలు జరగబోతుంది, ఎలాంటి ఈ పరిస్థితులు మీకు రాబోతున్నాయి, ముఖ్యంగా ప్రేమ, డబ్బు వీటికి సంబంధించి సంబంధించిన వాటి కారకుడైన sukrudu guruvuతో కలవడం వలన మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అనమాట. అదేంటంటే శుక్ర గురువుల కలయిక అనేది జరుగుతుంది. అది కూడా మీకు కుటుంబ స్థానంలో, ధనస్థానంలో జరుగుతుంది. జూలై ఇరవై ఏడు నుంచి ఆగస్టు ఇరవై వరకు. ఇది చాలా షార్ట్ వీడియో. అసలు అది జరగడం వల్ల మాకేంటండి లాభం అంటే, sukrudu guruvu అనేది మనం ఎవరు అడిగినా సరే చాలా శుభగ్రహాలు. ఆ గ్రహాలు అత్యంత మేలు చేసే గ్రహాలు, కీడు చేసే గ్రహాలు కాదు. ఈ రెండు గ్రహాల వల్ల ఇంపార్టెన్స్ ఏంటంటే, sukrudu అనగానే డబ్బు, luxarylife, వీటితో పాటు మనలో ఉండే love, రొమాన్స్, lust ఇలాంటివన్నీ కూడా sukrudu లీడ్ చేస్తాడు. అలాగే guruvu అనగానే ఏంటంటే, guruvu కూడా డబ్బు, పుత్రుడు ఇవన్నీ పక్కన పెడితే జ్ఞానం అనమాట. అలా జ్ఞానంతో కూడిన గ్రహం ఇలా శుక్రుడిని తో కలవడం వలన మనం ఏదైతే మన లైఫ్లో ఈ తెల్లారు లేస్తే డబ్బు, తెల్లారు లేస్తే రిలేషన్స్, రొమాన్స్, సెక్స్ ఇలాంటి వాటి మీద ఆలోచనలు, ఈ వీటికి సంబంధించిన వాటిల్లో కొంతవరకు ఒక తెలివైన నిర్ణయాలు తీసుకోవడం ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వరకు మీరు వెళ్ళే దారి డబ్బుల విషయాల్లో కావచ్చు, relationships విషయాల్లో కావచ్చు, అవి కరెక్టా కాదా చెక్ చేసుకోవడం, వాటిని మార్చే టైం అనమాట. ఇది ఖచ్చితంగా క్రూషియల్ టైం అనమాట. ఖచ్చితంగా ప్రతి వ్యక్తి జీవితంలో విషయాలకు సంబంధించి ఒక మదనం అనేది జరుగుతుంది. మీరు చూడండి కావాలంటే, ఆల్రెడీ మొదలైపోయింది కదా, ఆ మదనంలోంచి ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది అనమాట. ఈలోపు మీరు జరిగే ప్రతిదానికి కూడా నాకు నెగిటివ్ జరిగిపోయింది, లేకపోతే నా రిలేషన్షిప్ ఎగిరిపోతుంది, నాకేదో డబ్బు పోతుంది, business నాశనం అయిపోతుందేమో, ఈ మార్పు అంతా కూడా అలాంటిది కాదనమాట. ఈ మార్పు వల్ల సవరం అవడం వల్ల వివరం వచ్చే మార్పు అనమాట. మీకు భవిష్యత్తుకు ఒక దారి చూపించే మార్పు అనమాట. ఈ మార్పుని జాగ్రత్తగా గమనించండి. మీరు ఎడిక్ట్ అయిపోవద్దు. ఈ టైంలో ఏదో బాధ కలిగేసిందని ఎక్కువ డ్రింక్ చేసేయడం, లేకపోతే పిచ్చి పిచ్చి పనులు చేయడం, పెద్ద పెద్ద గొడవలు చేసేయడం చేయకుండా, ఒకవేళ గొడవలు జరిగిన దాని నుంచి కూడా మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇవి చాలా మంచి రోజులు. వృషభ రాశి వారికి ద్వితీయ స్థానం నుంచి అష్టమ స్థానంలో చూపి అష్టమ స్థానం చూస్తుంది. అష్టమ స్థానం కాబట్టి అందరికన్నా మేలు ఎక్కువ జరిగే రాశి ఏదన్నా ఉందంటే వృషభ రాశి. ఎందుకంటే ఆ మార్పులు నెగిటివ్గా కనపడతాయి. అందరితో గొడవలు అవుతాయి, తగాదాలు అవుతాయి, డబ్బుల విషయాలు అందరూ అప్పులు అడుగుతారు. ఇదంతా ఈ మదనం వల్ల ఏంటంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. మనం ఇప్పుడు వరకు చేస్తున్న జర్నీలో ఎంత ఫేక్ ఉంది, ఎంత ఫాల్స్ ఉంది, ఎంత తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నాం, వాటి నుంచి వాటి నుంచి ఎలా మారాలి, ఇదంతా కూడా ఈ శుక్ర గురువులు నేర్పించేస్తారనమాట. ముఖ్యంగా మీకు లాభస్థానంలో వక్రించిన శని ఉన్నాడు, ఇది టాప్ మోస్ట్ కాంబినేషను. ఈ శుక్ర గురువులు కలవడం, వక్రించిన శని ఉండడం వలన ఇప్పుడు లైఫ్లో ఒక మంచి జీవితానికి కావాల్సిన మెట్లు, స్టెప్స్ను మీరు వేసుకోవడం చాలా చాలా మంచిది. దైవారాధన చేసుకుంటారో, లేకపోతే ఏదైనా business చేస్తారో, ఉద్యోగం మారుతారో, లేకపోతే కీలకమైన నిర్ణయాలు ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతాయి. అలాగే అవి జరుగుతాయి జరుగుతాయని ఆలోచించకుండా మీరు కూడా నిర్ణయం తీసుకోండి, దానివల్ల చాలా మేలు జరిగిద్ది అనమాట. ఇక దీంతో పాటు మనం sukrudu అంటే చెప్పుకున్నాం కదా, love, రొమాన్స్, lust ఇవన్నీ అని, వీటికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రావడం, అసలు ఈ రిలేషన్షిప్ ఉంచుకుందామా లేకపోతే వదిలేద్దామా, ఉంచుకుందామంటే ఏం చేయాలి దానికి సంబంధించిన డిస్కషన్లు, లేకపోతే వదిలేద్దామంటే ఏం చేయాలి దానికి సంబంధించిన డిస్కషన్లు జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వాటిలో ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా divorce కేసులు, పునర్వివాహాలు, లేకపోతే మ్యారేజ్ కోసం ప్రపోజల్స్, నచ్చిన వాళ్ళకు ప్రపోజల్ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఈ టైంలో మంచి సక్సెస్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. divorce settelments కూడా చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న దానికన్నా అసలు ఈ ఈ జన్మకి ఇవి నెరవేరుతాయా అనుకున్న వాళ్ళు కూడా ఈ టైంలో ప్రయత్నించండి, చాలా వరకు మీకు మంచి జరిగిద్ది. ఎందుకంటే రాహు పదిలో ఉన్న ఈ శని వక్రించడం, శుక్రగురులు కలవడం వలన రాహు ఎఫెక్ట్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా మీకు మేలే జరుగుతుంది తప్ప చెడు జరగదు. ఈ sukrudu అనగానే మనం మళ్ళీ చెప్పుకుంటున్నాం కదా, ఇంతకు ముందు చెప్పుకున్నట్టు ఎమోషనల్గా హ్యాపీగా ఉండడానికి ఏం చేయాలి అనే దానికి ఇప్పుడు ఖచ్చితంగా ఆ స్ట్రగుల్ అనేది జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా మీరు గట్టిగా నిర్ణయాలు తీసుకోండి, మీరు హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఏదైనా కొత్త business స్టార్ట్ చేద్దాం, ఆ బిజినెస్కి సంబంధించి ఎవరినైనా యాడ్ చేసుకుందాం, లేకపోతే ఎవరినైనా తీసేద్దాం, వేరే చోట బ్రాంచ్ పెడదాం, ఇలాంటి నిర్ణయాలు కూడా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ప్రెజర్ ఏదైతే ఉంటుందో అది కొంతవరకు పెయిన్లా ఉంటుందన్నమాట. ఆ ప్రెజర్ పడండి, ఒక దరిద్రం అనేది వదిలేసే అవకాశం ఉంటుంది ఎమోషనల్గా, డబ్బు పరంగా, అన్ని రకాలుగా అనమాట. నేను ఏదైతే sukrudu సూచిస్తున్నాడో ఆ విషయాలకు సంబంధించి guruvu కలవడం వలన మేలు జరిగే అవకాశం ఈ కలయిక వల్ల వస్తుంది. అది చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా vrushabarashi వారికి good time, money, love, lust, romance ఇలాంటి విషయాలను తీర్చుకోండి. divorce, కొత్తగా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు, మ్యారేజ్ ప్రపోజల్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మ్యారేజ్ సంబంధాలు చూసుకోవడం ఈ టైంలో, వీటి వల్ల మంచి పార్ట్నర్ వచ్చే అవకాశం ఉంటుంది. మీ సెలక్షన్ కూడా guruvu ఉండడం వలన రైట్గా ఉంటుందన్నమాట. ఈ ఇక లాస్ట్గా ఏంటంటే ప్రతి వీడియోలో చెప్పినట్టుగా ఎవరికైతే భరించలేని బాధలు, అసలు ఎన్ని పూజలు చేసినా కలిసి రావట్లేదు, ఏంటో ఈ జీవితం, ఈ జీవితం వేస్ట్ ఇలా అనుకుంటున్న వాళ్ళందరూ కూడా రాహు యంత్రాన్ని పూజించండి. అది ఎలా అంటే ఒక ఇరవై ఒక్క శనివారాల పాటు రాహు యంత్రం పెట్టుకుని రాహు మంత్రాన్ని నైట్ పొద్దున్నుంచి నైట్ లోపు ఇరవై ఒక్క మాలలు అనమాట. అంటే రెండు వేల మూడు వందల సార్లు రాహు మంత్రాన్ని చదవాలి. ఇంట్లో ఒకరు చేస్తే చాలు, ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఉన్న బాధలన్నీ తగ్గి వాళ్ళందరికీ మంచి జరిగే అవకాశం ఉంటుంది. రకరకాల అనారోగ్య సమస్యలు, రకరకాల అప్పుల బాధలు, ఇంకా ఎలాంటి చెప్పుకోలేని బాధలు, సూసైడ్ చేసుకున్నాం, ఇలాంటి బాధలు ఉన్న వాళ్ళకు కూడా ఈ రాహు యంత్రం ఎంతో హెల్ప్ చేస్తుంది. దాన్ని మా దగ్గర కొనండి, ఇలా చెప్పండి, నేను ఎక్కడైనా సరే కొనుక్కోండి, రాహు యంత్రాన్ని పూజించండి. ఇలా పద ఇరవై ఒక్క శనివారాలు చేయండి, ఖచ్చితంగా మీ లైఫ్ మారే అవకాశం ఉంటుంది.